కావలి కదిలింది పేరుతో నిర్వహించిన బహిరంగ సభ పట్టణంలో పసుపులేటి ఆధ్వర్యంలో భారీ ఎత్తున విజయవంతమైన సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నికలకి సమాయత్తమవుతున్నట్లు బడుగు బలహీన వర్గాల ప్రజలను అంతా ఏకం చేసే పనిలో ఉన్నామని, మరెక్కడికో పారిపోలేదని, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మా తమ్ముణ్ణి గెలిపించాడని, కావలిని అన్ని విధాలా అభివృద్ధి చేసుకునే బాధ్యత మేము తీసుకుంటామని, మాతో కలిసి రండి, కావలిని కనకపట్నం చేసుకుందామని, బీసీలు ఎలా ఉండాలి, ఎలా ఎదగాలి అని మేము చేసి చూపిస్తామని, మేం కులమతాలకు అతీతం, కులమత రాజకీయం మేం చేయమని, మనకు రాజ్యాధికారం ఎందుకు రాకూడదని అన్నారు. బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారం పొందుదామని పసుపులేటి కార్యాలయంలో ఇండిపెండెంట్ అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సోదరుడు పసుపులేటి వెంకటేశ్వర్లు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మైనంపాటి జగదీష్, రాంబాబు, శ్రీనివాసులు, సాల్మన్ రాజు, వెంకటరత్నం, గుంజి శ్రీనివాసులు, సాల్మన్ రాజు తదితరులున్నారు.
నమస్కారాలు. నా పేరు తెలుగు సాల్మన్ రాజు, అల్లూరు మండల సమన్వయకర్తని, బడుగు బలహీన వర్గాల నాయకుడు, విద్యా వైద్య ప్రదాత, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిటి పెన్నిధి, శ్రీ పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీ పసుపులేటి సుధాకర్ గారికి, అదేవిధంగా కావలి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ పసుపులేటి వెంకటేశ్వర గారికి, ఇక్కడ కూర్చున్నటువంటి నా సాటి సోదరులందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసేస్తున్నాను. బలహీన వర్గాల అభ్యర్థి శ్రీ పసుపులేటి సుధాకర్ గారు ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో సుధాకర్ సార్కి సైలెంట్ ఓటింగ్ పడేదానికి కూడా ఎక్కువ ఆస్కారం ఉంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఉన్నటువంటి రాజకీయ పార్టీ మీకు తెలుసు ఎంత క్రూరత్వంగా ఉంటుందో. బయటపడిపోతే రావాల్సిన పెన్షన్ కానీ, అమ్మ ఒడి కానీ, నాయన దీపం కానీ ఇలాంటివన్నీ కూడా కొన్ని కట్ చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని ఏరియాల్లో మా పిల్లకాయలు పెట్టి తిప్పిస్తూ ఉన్నాం అల్లూరు మండలంలో కూడా. కానీ అందరూ చాలా సానుకూలత చూపిస్తూ ఉన్నారు. చాలా మంచోడు. కరోనా సమయంలో కూడా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి కూరగాయల కాడి నుంచి బియ్యం దాకా అన్నిటికీ పంచాడు. అదేవిధంగా కోస్టల్ బెల్ట్ ఏరియాలో కూడా కొన్ని లైట్లు, ఒక్కొక్క లైట్ వచ్చి లక్ష ముప్పై వేలు, మన సోదరుడు చెప్పినట్టు లక్ష ముప్పై వేలు అవి కానీ రెండు లక్షలు దేవాలయాలకు కానీ చర్చిలకు కానీ వీటన్నిటికి కూడా అడగంగానే పేరు కూడా వేసుకోకుండా దాన ధర్మాలు చేస్తున్నారు. మనమంతా అన్ని కులాలు బహుజనులైనటువంటి మనమంతా కూడా ఆయన ముందుండి ఆయన కోసం కష్టపడి ఆయన్ని గెలిపించుకునేదాకా మనం పోరాటం చేయాలి. ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నింటిని కూడా మనం దరిచేర్చుకొని ప్రతి ఒక్కరిని కాపాడుకుంటూ ప్రేమతో పూర్వకంగా మనమంతా వాళ్ళని దగ్గరికి చేర్చుకుంటూ వాళ్ళ ద్వారా ఇంకొక పది మందిని ముందుకు తీసుకుపోతా ఈ విధంగా మన సుధాకర్ సార్ని రాబోయే రోజుల్లో ఈ రెండు మూడు నెలల్లోనే బాగా విస్తృతంగా తిరిగి మనం అంతా గెలిపించుకుందామని మీకు అందరికీ మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి పిఎస్ఆర్ అభిమానులు, పిఎస్ఆర్ శ్రేయోభిలాషులు వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, పిఎస్ఆర్ సుధాకర్ గారి ఆదేశాల మేరకు మా కావలి ఆఫీసులో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. మీకు గతంలో జరిగిన విషయాలన్నీ కూడా మీ అందరికీ తెలుసు. మేము బీజేపీలో ఉన్నాము. బీజేపీలో నుంచి వేరే తెలుగుదేశంలోకి ఎన్నెన్నో కార్యక్రమాలు అన్నీ చేసాము, మీ అందరు కూడా తెలుసు. కానీ అన్నీ వదిలిపెడితే మొన్న సభ పెట్టాం భారీగా. ఈ ముప్పై ఐదు సంవత్సరాలు నాకు తెలిసిన కాడి నుంచి నేను ఏడు సార్లు ఎలక్షన్లో ఓటేస్తున్నాను, ఎంతోమంది ఎమ్మెల్యేలు చూశా. అలాంటి ఒక అధికారంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి పెట్టేటువంటి సభని ఒక్క పసుపులేటి సుధాకర్ గారు రెండు రోజుల్లో సభ అనేది కండక్ట్ చేసి దిగ్విజయంగా నలభై వేల మంది జనం వచ్చారు. మీరు అందరికీ తెలుసు. అది అది పెట్టిన తర్వాత కొన్ని మా సొంత పనులతోటి సుధాకర్ గారు వాళ్ళ పాపది ఫంక్షన్ అయితే ఆయన వెళ్ళారు. ఇక్కడ కొంతమంది వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకోకుండా సుధాకర్ వెళ్ళిపోయారు, నిలబడతలేదు అని ప్రతి గ్రామంలో చెప్పడం జరుగుతుంది. మేము మా సు మా సోదరుడు సుధాకర్ గారు రక్ కడ రక్తబొట్టు వరకు ప్రజల కోసం ఆయన శ్రమించి పనిచేస్తారని చెప్పడం జరిగింది. మాకు ఈరోజు చెప్పారు. ఆయన కొన ఊపిరున్నంత వరకు ఈ నియోజకవర్గాన్ని ఆయన నిద్రపోయేటప్పుడు కూడా ఈ నియోజకవర్గం ఈ నియోజకవర్గం అని తపన పడుతున్నాడు. ఆయన ఇక్కడ రావాల్సిన అవసరం కూడా లేదు. అదే తెలంగాణలో పోటీ చేస్తే ఆయన గెలిచి అక్కడ ఉంటాడు. కానీ చిన్న స్థాయి నుంచి ఒక చిన్న స్థాయి నుంచి మారుమూల పల్లెటూరు నుంచి ఆయన అంత ఎత్తుకు ఎదిగి మళ్ళా ఇక్కడ వెనక్కి వచ్చి, అంటే నా మా సోదరుడు అని నేను చెప్పడం కాదు, వాస్తవాలు చెప్తున్నాను. ఆయన అలాంటి తపన, అంతకంటే కూడా ఆయన భాగస్వామి సుగుణమ్మ గారు చాలా ఆయనకంటే రెండు గంటలు ఎక్స్ట్రా పనిచేస్తుంది. ఎవరైనా వంద వన్ తొంభై మంది ఎనభై మంది డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయి, ఇవన్నీ మీరు పాడు చేస్తున్నారు అంటారు. కానీ ఆమె టన్ను మాకంటే కూడా అదే నాకైతే విచిత్రం అనిపిస్తుంది. నాకంటే ఆమె మేము పన్నెండు గంటలకు పడుకుంటాం, రెండు గంటలకు పడుకుంటుంది. ఆ విధంగా వాళ్ళిద్దరూ ఈ నియోజకవర్గంలో ప్రజలు పేద పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలు అన్ని జాతుల్లో కూడా అన్ని కమ్యూనిటీల్లో పేదవాళ్ళు ఉంటారు. ఆ పేదవాళ్ళందరూ కూడా ఆమె వాళ్ళందరూ శ్రమ చేయాలని పట్టుదలతో ఉన్నారు. మేము తగ్గేదైతే లేదు. ఈ ఇలాంటి వ్యక్తి మళ్ళా మన నియోజకవర్గంలో మన మన పేదోళ్లలో అలాంటి వ్యక్తి రారు. మీరందరూ కూడా గమనించి ఈ నియోజకవర్గంలో ఈ కళ్ళబొల్లి మాటలు వినకుండా ఈ సుధాకర్ గారిని మీరు గెలి మనం గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో కావలి బ్రహ్మంగారు చెప్పినట్టుగా కావలి కనకపట్నం అయిందని ఆ రోజు చెప్పారు. అదే ఖచ్చితంగా అవద్ది సుధాకర్ గారు గారిని గెలిస్తే. మీరు పొయ్యి మీద నుంచి పెనుగులో నుంచి పొయ్యి మీద పడినట్టు అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. పొయ్యి మీదన్నా తిరగేసుకోవచ్చు అట్టుని, ఈ పొయ్యిలో పడితే మడత పడిపోయాం. ఎందుకంటే పార్టీకి ఓకే, పేర్లు వద్దు, అందరూ మీకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు, ఒకరి పేర్లు మనం చెప్పకూడదు. పార్టీ తల్లిదండ్రులు తల్లి తండ్రి లాంటిదే పార్టీ. పార్టీని గౌరవించాలి, మన తల్లిదండ్రులు కూడా గౌరవించాలి. అట్టని మన బిడ్డకి గుడ్డి బిడ్డని గుడ్డి బిడ్డను పెళ్లి చేస్తామా? చెయ్యం కదా. ప్రజలందరూ కూడా మా ఈ పార్టీలో జెడ్పీటీసీ ఉన్నారు, ఎంపీటీసీ ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు. మాకు కోస్తే రక్తమే అంటారు. అలాంటి వాళ్ళందరూ పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి అక్కడ ఆయన ఏమేం పని చేశారో అందరికీ తెలుసు. అలాంటి ఏ అధికారం లేకుండానే ఆయన ఇంత రోడ్లు గీట్లు, ఏనుగులపై రోడ్డు చూస్తే ఒక దారుణం, బ్రాహ్మణ రోడ్డు చూస్తే ఒక దారుణం, ఇలాంటివి చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. అలాంటి వ్యక్తుల్ని మీరు పార్టీలో పెద్దోళ్ళు సీనియర్లు అందరూ ఉండి ఎందుకు ప్రశ్నించకూడదు అంటే మా సీటీలో కానీ మేము చెప్పలేదు. ప్రజల గురించి, మంచితనం గురించి, ప్రజలు ఏ విధంగా ముందుకు పోవాలి దాని గురించి ఆలోచించి మీరు అందరూ కూడా వాళ్ళ అధి అధిష్టాన దృష్టి తీసుకెళ్ళాలి. ఏమి తీసుకుపోకుండా ఏదో గుడ్డెత్తి చేలో పడ్డట్టుగా ఎవరికి ఇచ్చారు చేస్తే రేపు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు కదా అక్కడ చూసేది మనం దెబ్బతినేది, ఈ చెంపలు పూర్ణ కుటుంబం వాసినట్టు వాసిపోతాయి. అదేవిధంగా మేము గ్రావెలకు గ్రావెలు వైసీపీ అధిక ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ, ఈ గ్రావెలు ఏ విధంగా మేము అడ్డుకున్నాం మీ అందరికీ తెలుసు, ఏ విధంగా మాఫీ చేశారో తెలుసు, ఇసుక నీళ్లు మంచి చెడ్డ ఏ విధంగా చేశారో మీ అందరికీ తెలుసు. అవన్నీ చెప్పుకుంటా పోతే ఒకరిని మనం చేసేదో చెప్పాలి. మేము రెండు వేల ఇరవై నాలుగులో పసుపులేటి సుధాకర్ గారిని మీ అందరూ ప్రజలు ఆశీర్వదించి ఆయనకి మంచి అవకాశం కల్పించి మన భావితరాల పిల్లలకి, మన భావితరాల మన నియోజకవర్గం ఆదర్శంగా ఉండాలని ప్రజలందరూ కోరుకుంటా ఉన్నాం. అలాగే ఆయన ఆయన ఒక కాన్సెప్ట్ ఉంది, ఈ నియోజకవర్గంలో ఆయన గెలిస్తే విద్య, వైద్యం, ఆరోగ్యం ఈ మూడు కాన్సెప్ట్లో ఆయన అప్పుడు కూడా చెప్పారు, గెలిస్తే న్యాయం చేస్తా, ఓడిపోతే సహాయం చేస్తా అన్నాడు. కరోనాలో ఎవరూ చేయనటువంటి సాహసం, ప్రాణాలకు తెగించి మాస్క్ వేసుకొని ఎవరు కూడా ఒక్కరు కూడా బయటికి రాల, డబ్బులు మన కూరగాయలు ఇచ్చింది, పప్పులు ఇచ్చింది అన్నీ కాదు, ప్రాణాలకు తెగించి మూడు నెలలు ఈ నియోజకవర్గంలో కొన్ని లక్షలు ఖర్చు పెట్టాం. ఆయనది ఒకటే సిద్ధాంతం, ఈ చేతితో మనం సహాయం చేస్తే ఈ చేయి కూడా తెలియకూడదనే స్వభావం కలిగినటువంటి వ్యక్తి.
ఆయన్ని మనం గెలిపించుకుంటే ఇప్పుడు వాళ్ళు పది రూపాయలు ఇచ్చే పలకలు అంతకుముందు ఇప్పుడుండే ప్రజెంట్గా తెలుగుదేశంలో పోటీ చేశాయన పలకలు ఇచ్చేసి పెద్ద ప్రచారం చేసుకుంటారు. మీ అందరికీ తెలుసు. మేము అలా కాదు. నన్ను కూడా అంటాడు ఆయన, కోపడతాడు, ఏమని నువ్వు ఎందుకు చెప్తావు అంటే, చెప్పకపోతే ఎట్లా రాజకీయంలోకి వచ్చి రాజకీయంలోకి వచ్చిన తర్వాత మనం చేసిన పని చెప్పుకోవాలి. ఆయనకి అది నచ్చదు. అలాంటి వ్యక్తిని మనం కావాలి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని కోరుకుంటా ఉన్నా. ఏదైనా చిన్న నియోజకవర్గంలో అందరూ కూడా వీళ్ళ మాటలు వినకుండా మాకు మంచి సుధాకర్ గారికి ఒక అవకాశం కల్పించి గెలిపిస్తారని ప్రజల్ని కోరుకుంటున్నా. సింహం వేటాడే దాంట్లో ఒక నాలుగు అడుగులు వెనక్కేస్తుంది. వెనక్కేసి తిరిగి మళ్ళా ఆయన కొట్టిందంటే కుంభస్థలాన్ని కొట్టి వేటాడుద్ది. అలాంటి వ్యక్తే పసుపులేటి సుధాకర్ గారు. ఆయన రోజుకి సింహం ఇరవై ఇరవై గంటలు పడుకుంటుంది, నాలుగు గంటలే వేటాడుద్ది. అలాంటి వ్యక్తిత్వం కల్లోడు పసుపులేటి సుధాకర్. ఎవరికి జంకడు, ఎవరికి భయపడ్డు. కొంతమంది అంటా ఉన్నారు తెలంగాణలో తొక్కేశారు అయిపోయింది, రాజస్థాన్లో తొక్కేశారు అయిపోయిందని. ఎక్కడా తొక్కలేదు. కావలి నియోజకవర్గానికి వస్తారు, నిలబడతారు, పోటీలో ఉంటారు. వీళ్ళందరి మీద అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. ఈ రేపు కావల్లో పిఎస్ఆర్ జెండా రెపరెపలాడద్ది.